ఇప్పుడు ప్రజలకి మంచి చేసే నాయకుడు అనేది మనకు కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఏదైనా సరే అలాంటిది మంచి అని ఎవరితోనైనా సరే మేము చేస్తామండి. ఇప్పుడు వాళ్ళే మాకు తక్కువ వీళ్ళు ఎక్కువ అని కాదండి. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో వచ్చేటప్పుడు మంచిగా చేశారు కాబట్టి ఏంటి జనాలు ప్రజల్లో మంచి జాబులు కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేశారు కాబట్టి మేము ఆయనతోనే మేము చేద్దాం అనుకుంటున్నామండి.
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో విశాఖపట్నానికి ఏం జరిగిందని మీరు భావిస్తున్నారు?
ఏం చేశారని చెప్పడానికండి. ఇప్పుడు ఆయన ఏమైనా ఒక విషయం ఒకటి చేశారు అని అంటే మనం చెప్పడానికి. ఇప్పుడు జాబులకి చాలామందికి ఉద్యోగాలు లేకుండా ఉన్నారు. ఎవరికి ఉద్యోగాలు ఇచ్చారు? ఎవరికి ఇవ్వలేదు. పైగా ఎంతవరకు అవసరం లేదండి. Company LG Polymers company leakage అయినప్పుడు కూడా ఆయన ఎక్కడ వచ్చారు, అనౌన్స్మెంట్ ఇచ్చారు, వెళ్ళిపోయారు. ప్రజలు ఇంతమంది బాధపడుతున్నారు, ఇలా కొంతమంది చనిపోయారని చెప్పిన కూడా ఆయన వచ్చి కనీసం ఫ్యామిలీ వాళ్ళు కూడా వచ్చి మీకు ఎలా ఉన్నారు ఏంటి అని కూడా ఆయన అడగలేదు. అలాంటిది ఆయనతో మేము ఎలా ఆయన కావాలని మేము అనుకుంటాం చెప్పండి ఒకసారి.
అంటే ఇవాళ విశాఖపట్నంలో చూస్తే బొత్స ఝాన్సీ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. విశాఖ ప్రగతి ఆవిడతోనే సాధ్యపడుతుందని ఆమె చెబుతున్నారు. మరోవైపు శ్రీభరత్ గారు టీడీపీ కూటమి నుంచి పోటీగా ఉన్నారు. ఈ ఇద్దరిలో ఎవరి వైపు మీరు ఆసక్తి కనబరుస్తున్నారు?
ప్రజలకి మంచి చేసే నాయకుడు కావాలి కాబట్టి మేమైతే భరత్ గారితోనే చేస్తామండి. ఎందుకంటే కష్టాలు ఏంటి అన్నీ తెలుసు వ్యక్తి కాబట్టి ఎవరికి ఎలా ఉన్నారు, ఎలాగ ప్రభుత్వం అనేది ఎలా చేస్తే బాగుంటుంది, ప్రజల్లోని ఎలా ఉండాలని తెలుసు కాబట్టి మేము వాళ్ళకే చేస్తామండి.